ముఖేన మహా పూర్ణ ఆహుతి హోమం కరిష్యామి. సర్వం శ్రీ లక్ష్మీ నృసింహ అనుగ్రహిస్తారు. ఎలా అనుగ్రహిస్తారు అంటే యజ్ఞము సక్రమమైనటువంటి వైదిక విధానంలో ఆచరించినప్పుడు మాత్రమే ఆ యజ్ఞ ప్రసాదం అందరికీ కూడా అనుగ్రహింపబడుతుంది. కనుక నేను బంగారం కిరీటం పెట్టుకొచ్చాను కదండి, నేను కూడా నరసింహస్వామి పక్కనే కూర్చుంటా అంటే కుదరదు. ఎందుకంటే నీ నెత్తి మీద కిరీటం ఉండడానికి కారణం ఆయన, ఆయన పైన ఉన్నారు కనుక ఆ కిరీటం అనేటువంటి యోగ్యతని మనకి పరమాత్మ అనుగ్రహించారు. కనుక అందరూ కూడా స్వామివారి యొక్క సన్నిధానంలో సరి సమానమైనటువంటి భక్తులం కనుక భగవత్ కైంకర్యాన్ని అందరూ అందరూ కూడా పునీతులై ఆచార్యముఖైన యజ్ఞ పూర్ణాహుతిని సమర్పించాలి. అంటే మేము తెచ్చాం కదండి ద్రవ్యం, మేము వేస్తాం హోమంలో అంటే కుదరదు ఇక్కడ. ఎందుకంటే ఇదంతా వైదికంగా జరిగేటువంటి యజ్ఞ ప్రక్రియ కనుక మీరు తెచ్చినటువంటి ద్రవ్యములు ఆలయ ప్రదక్షిణ పూర్వకంగా ఆలయ దేవతలందరికీ కూడా దర్శింపజేసి లోకపాలక, విమానపాలక, ప్రాకారపాలక, అనంతగరుడ విశ్వక్సేనాది సర్వ పరివార విగ్రహ దేవతలందరికీ కూడా యజ్ఞ ద్రవ్యములని చూపించి మేము ఆ లక్ష్మీనరసింహస్వామి వారికి సమర్పించబోతున్నాము అని చెప్పి అందరూ కూడా తెలియపరుచుకున్నారు. మరి స్వామివారి యొక్క ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి అనుసంధానం చేయాలి అని గ్రామ పెద్దలు, అర్చక స్వాములు, అధికారులు అందరూ సంకల్పించగానే మరి మన శాసనసభ్యులైనటువంటి బలరామకృష్ణ గారి దగ్గరికి మేము వెళ్ళాం. వారికి ఆశీర్వచనంగా వినతి పత్రాన్ని అందిస్తే, గురువుగారు మీరే ఒక సుదర్శన యజ్ఞాన్ని సంకల్పం చేయించండి, ఆ యజ్ఞానికి మేము వస్తాము, ఆ యజ్ఞానికి రావడానికి ముందుగానే మీరు మాకు తెలియపరిచినటువంటి విషయాన్ని నేను ప్రణాళికాబద్ధంతో ఒక క్రియని ప్రక్రియని ప్రారంభించాము అని చెప్పి ఆ దంపతులు ఇద్దరు కూడా మాకు తెలియపరచడం, మేము వెళ్ళడంతోనే మేము చెప్పినటువంటి నాలుగు రోజుల్లోనే దానికి సంబంధించినటువంటి కాగితాలన్నీ సిద్ధం చేసి వాటి మీద అన్ని సంతకాలు చేయించి నేను పనిచేస్తున్నాను లేదు అనేటువంటి దానికి మీరు సందేహపడక్కర్లేదు. పవిత్రోత్సవ కార్యక్రమం పరమ పవిత్రమైనటువంటిది. పుష్ప పుష్కర కాలం ముందు జరిగింది, పుష్కర కాలం తర్వాత మరలా ఇప్పుడు జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి నిర్విరామంగా మరి అధికారులు అందరూ కూడా క్రమమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేసి ఎంతో వ్యయంతో కూడి ఉన్నటువంటిది కనుక ఈ యజ్ఞంలో అందరూ కూడా తలో పుష్పం ఇస్తేనే ఇద్దరు యజ్ఞం కైంకర్యం జరుగుతుంది. కనుక ఈ కైంకర్యాన్ని మన ఆలయానికి అనుసంధానంగా ఉన్నటువంటి ఆచార్య పురుషులు మన సుదర్శనం సతీష్ కుమార్ ఆచార్య స్వామి వారి యొక్క కుమారుడు సంతోష్ చక్రవర్తుల సంతోష్ కుమార్ ఆచార్య స్వామి వారు, వారి తండ్రి గారైనటువంటి చక్రవర్తుల సతీష్ కుమార్ ఆచార్య స్వామి వారు, వాకాని మణికంఠాచార్య స్వామి వారి యొక్క ఆచార్య పురుషులు. బ్రాహ్మణులు ఎప్పుడు యజ్ఞం చేసి డబ్బులు పట్టుకెళ్తారనే కాదు, యజ్ఞం చేయడానికి దాన యజన యాజన అధ్యయన అధ్యాపనాది షట్కర్మ నిరత యోగ్యత సిద్ధ్యర్థం. ఇక్కడ బ్రాహ్మణోత్తములకి ఆరు కర్మలకు అధికారం ఉంది. అంటే యజ్ఞం చేయించడానికి, యజ్ఞం చేయడానికి, దానం ఇవ్వడానికి, దానం పుచ్చుకోవడానికి, వేదం చదువుకోవడానికి, చదువుకున్నటువంటి మంత్రాన్ని ఉపదేశించడానికి, ఇలా ఆరు కర్మలకి అధికారం ఉన్నటువంటి వారు ఒక బ్రాహ్మణోత్తములే అని చెప్పారు. కనుక షట్కర్మ నిరతానేతాన్ బ్రాహ్మణాన్ అభివాదయేత్. అందరూ బ్రాహ్మణులే, కానీ అందరికీ నమస్కరించమని వేదంలో చెప్పట్లేదు. ఎవరైతే ఈ ఆరు కర్మలు నిష్కల్మషంగా నిత్యము ఆచరిస్తారో వారు పండితోత్తములు, ఉత్తమమైనటువంటి వారుగా గౌరవింపబడతారు అన్నారు. అటువంటి పండిత వరేణ్యుల యొక్క సంకల్పం చేతను ఇంత యజ్ఞం చేయడం జరిగింది.
ఓం జనం జగన్మనోర్జనైర్సంకల్పాన్యోర్ధాగణం
స్వాహ.
అగ్నయే స్వాహ.
స్వాహ. నాదాయ స్వాహ.
అగ్నయే స్వాహ.
స్వాహ.
ఇంద్రాయ స్వాహ. విశ్వే
కర్మణో యజ్ఞహేనో యజ్ఞ పరమాన్ ప్రతరన్నైత కల్పయన్ స్వాహ. తదాహుతరేత దేవాన్ స్వాహ.
యతకర్మ యన్నాకర్మ యతకరేణ.
చక్షుర్మేధాహి స్వాహ.
స్వాహ.
రాజాంతే.